అందరికీ జయసూర్య నమస్కారం. ప్రతి మనిషికి కూడా ఏదో ఒక భయం వెంటాడుతూనే ఉంటుంది. సాధారణంగా మనం పెద్ద పులి లాంటి ఏదైనా జంతువులను చూసినా, సర్పాలను చూసినా, తేళ్లను చూసినా కెవ్వుమని కేక పెట్టడం, భయంతో వణికిపోవటం, అందులో ఎంతో కొంత అర్థం ఉంటుంది. కానీ ఏదో ఒక అర్థం పర్థం లేనటువంటి భయం రకరకాలుగా ఉండటం చాలా మందిలో చూస్తూ ఉండటం. అందుకనే మనిషికో భయం మహిళో సుమతి అని చాలా మందికి ఏదో ఒక రకమైనటువంటి ఫోబియా ఉండటం చూస్తూ ఉంటాం అనమాట. అయితే ఈ ఫోబియా అర్థం లేనిదని, అలాగే వాళ్ళ భయానికి అర్థం లేదని కూడా వాళ్ళకి తెలుసు. కానీ ఆ సమయం వచ్చేసరికి వాటిని చూసేసరికి వాళ్ళు గజగజ వణికిపోతూ ఉంటారు. అయితే వీళ్ళు ఇలా తమ ఫోబియాలతో భయపడటమే కాకుండా దీనికి ఇక మార్గం లేదా, దీనికి ఇక చికిత్స లేదా, మనం ఇలా బ్రతకవలసిందేనా అని ప్రశ్నిస్తూ ఉంటారన్నమాట. కానీ వైద్య విజ్ఞానం ఎంతో అభివృద్ధి చెందినటువంటి ఈ రోజుల్లో కౌన్సిలింగ్ ద్వారా, అలాగే మంచి మానసిక వైద్య నిపుణుల వద్ద చికిత్స తీసుకోవడం ద్వారా ఈ భయాలను పోగొట్టుకోవచ్చు అని చెప్పి మనం తెలియజేస్తున్నాం. అంటే సాధారణంగా చూడండి, పువ్వులు చూడగానే ఎంతో సుగంధభరితంగా ఉంటాయి, రకరకాల రంగులతో ఎంతో ఆహ్లాదంగా ఉంటాయి, చూడగానే చూడముచ్చటేస్తూ ఉంటాయి. ఆ పుష్పాలను తీసుకుని పూజకి వినియోగించుకోవాలని, అలాగే ఆడవాళ్ళైతే చక్కగా జడలో తురుముకోవాలని, అలాగే తన కొప్పుకి అందం రావాలని అలా ఎంతో భ్రాంతి, ఎంతో ఆనందం పొందుతూ ఉంటారు. అటువంటి పువ్వులు ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఈ ప్రకృతికే వరమేమో అనిపిస్తుంది. ఏ పువ్వు ఏ రంగులో ఉండాలో, అలాగే ఏ విధమైనటువంటి సుగంధాన్ని వెదజల్లాలో అవన్నీ కూడా ఒక రకమైనటువంటి జెనెటిక్ కోడ్ వల్ల జరుగుతూ ఉంటుంది. మరి ఆ ఇష్టాన్ని మరి ఎవరు మర్చిపోతాం చెప్పండి. అట్లాగే పువ్వుల పట్ల ఇష్టం ఉండని ఆడవాళ్ళైతే ఎలా ఉంటారు చెప్పండి. అటువంటి సమయంలో కొందరు స్త్రీలు కానీ పురుషులు కానీ పువ్వులను చూస్తూనే గడగడలాడిపోతూ ఉంటారు, పువ్వులను చూస్తూనే భయపడిపోతూ ఉంటారు, పువ్వులను చూస్తూనే వణికిపోతూ ఉంటారు, ఆఖరికి పువ్వులను చూస్తూనే కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటారు, ఫెయింట్ అయిపోతూ ఉంటారు. అటువంటి పువ్వులంటే ఉండే భయాన్ని యాంథోఫోబియా లేదా ఫ్లవర్స్ ఫోబియా అంటూ ఉంటారు. మరి ఇటువంటి యాంథోఫోబియా కానీ ఫ్లవర్స్ ఫోబియా కానీ ఆడవాళ్లలో కనుక ఉందనుకోండి, ఇది ఇంక ఎంత ఇబ్బందో చూడండి. సాధారణంగా ప్రతి అమ్మాయి అలాగే ప్రతి స్త్రీ కూడా పువ్వులు పెట్టుకోవడానికి ఎంతో ఇష్టపడుతుంది, వాటి కోసం ఎంతో కష్టపడుతుంది. ఆ పువ్వులన్నింటినీ సేకరించి మాలగా కట్టుకుని తలలో పెట్టుకోవాలని ఎంతో ఆనందంగా ఆహ్లాదంగా ఉంటూ ఉంటుంది. అలాగే భర్త సాయంత్రం ఆఫీసు నుంచి ఇంటికి వచ్చే సమయానికి వస్తూ వస్తూ భార్య కోసం పువ్వులు మార్కెట్లో పువ్వులు పట్టుకొస్తే అదే ఇంట్లో అడుగు పెట్టగానే ఆ పువ్వులు చూడగానే కోపపడిపోయినా భయపడిపోయినా దాన్ని మనం తేలికగా తీసుకోకుండా అది అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి అలాగే సరే, ఇకపోతే మగవాళ్ళలో కనుక ఈ యాంథోఫోబియా కానీ ఈ ఫ్లవర్స్ ఫోబియా కానీ ఉందనుకోండి, ఉదాహరణకి సరదాగా చెప్తున్నాను, ఉదాహరణకి శోభనం రోజు రాత్రి ఎన్నో కలలతోటి ఎన్నో ఆశలతోటి స్త్రీ ఆ అమ్మాయి చక్కగా పాల గ్లాసు పట్టుకుని తల నిండా మల్లెపూలు పెట్టుకుని అలాగే మంచానికి కూడా రకరకాల పువ్వులతో డెకరేషన్ చేసి ఆ శోభనం ఏర్పాటు చేశారే అనుకోండి. కానీ ఇతనికి ఫ్లవర్స్ ఫోబియా ఉందని కానీ యాంథోఫోబియా ఉందని కానీ తెలియలేదు అనుకోండి. మరి ఆ వాసన వచ్చేటువంటి పువ్వులు అలాగే ఆ పువ్వుల్ని చూడగానే మరి అతనికి ఇక దడదడలు వణుకు ప్రారంభమవుతాయి. మరి ఈ శోభనం పెళ్లి కొడుకుని భయంతో వణికించేటువంటి ఈ యాంథోఫోబియా వల్ల కొత్త పెళ్లి కూతురు లోపలికి వచ్చేసరికి భయంగా అయోమయంగా చూస్తూ ఉంటాడు. కానీ ఎందుకు ఇలా భయపడుతున్నాడనే విషయం తెలియదు. అంతే, రెస్ట్లెస్ అవుతాడు. గదిలోంచి బయటికి వస్తే ఇబ్బంది, షేమైపోతానేమో అని భయం. అందుకనే మనస్సు బిగపట్టుకుని కూర్చుంటూ ఉంటాడు. చెప్పలేడు, మింగలేడు, కక్కలేడు. పోనీ ప్రేమ లేదా భార్య పట్ల? చక్కటి ప్రేమ ఉంది, కానీ ఈ పువ్వులను చూస్తూ ఉంటే భయం వేసేస్తూ ఉంటుంది. ఏమిటండి ఇది భగం భయం? ఎంత వింత భయం అండి ఇది. ఇటువంటి యాంథోఫోబియా, ఫ్లవర్స్ ఫోబియా ఉన్న వాళ్ళలో తప్పనిసరిగా వైద్య నిపుణుల వద్దకు వెళ్ళి చికిత్స తీసుకోవటం చాలా మంచిది. అయితే ఫ్లవర్స్ ఫోబియా, యాంథోఫోబియా అనేది కొంతమందిలో అన్ని రకాల పూలకే ఉండకపోవచ్చు. ఏదో ఒక రకమైన పూలకు, రెండు రకాల పువ్వులకు ఉండొచ్చు. అలాగే అటువంటి పువ్వుల్ని మనకు చూసినప్పటికీ లేదంటే ఒకవేళ ముట్టుకున్నా కూడా ఒళ్ళంతా కూడా తేళ్లు జెర్రులు పాకినట్టుగా అనిపించేసి అదొక రకమైన ఎలర్జీలా అనిపించేసి అక్కడి నుంచి ఏదో అయిపోతుందన్న భావన కలుగుతూ ఉంటుంది అనమాట. అయితే ఫ్లవర్స్ ఫోబియా ఉన్న వాళ్ళ విషయం చాలా వింతగా ఉంటుంది. ఒక్కొక్కళ్ళకి మల్లెపువ్వు ఫోబియా ఉందనుకోండి, ఇంకోళ్ళకి కనకాంబరం పువ్వు ఫోబియా ఉండొచ్చు, అలాగే ఇంకోళ్ళకి మందార పువ్వు ఫోబియా ఉండొచ్చు. అలాగే ఒక్కొక్కళ్ళకి గులాబీ పువ్వులు ఫోబియా ఉందనుకోండి, అసలు వాళ్ళు ఆ తోటకేసి వెళ్ళటానికి కానీ ఆ మొక్కకేసి వెళ్ళటానికి కానీ ఇష్టపడరు. అటువంటి పువ్వులను చూస్తే కాళ్ళు వణికిపోతూ ఉంటాయి, గుండె దడ వచ్చేస్తూ ఉంటుంది, ముచ్చెమటలు పోసేస్తూ ఉంటాయి. ఇకే ఈ విషయం వదిలేయండి. సాధారణంగా ఏ పొలిటీషియన్కో ఏ నాయకులకో సాధారణంగా అభిమానం కొద్దీ బోకే ఇవ్వటం కానీ మెడలో దండ వేయటం కానీ చేస్తారు. ఒకవేళ ఏ పొలిటీషియన్కో ఏ నాయకుడికో దురదృష్టవశాత్తు ఇటువంటి ఫోబియా ఉందనుకోండి, ఆ దండం చూస్తే వణికిపోతూ ఉంటాడు, ఆ ఫ్లవర్ బోకే ఇస్తూ ఉంటే వణికిపోతూ ఉంటాడు. అంతేకాదు, దేవుడి ఫోటోలు కనుక ఈ పువ్వులు చక్కగా అందంగా పెట్టి పూలదండ వేసి వచ్చారనుకోండి, ఈ ఫ్లవర్స్ ఫోబియా ఉంటే అక్కడికి వెళ్ళి దేవుడి మాట ఎలా ఉన్నా మరి ముందు వణికిపోతూ ఉంటారు. అలాగే కొంతమందికి వాసన లేని పువ్వులు నచ్చుతూ ఉంటే కొంతమందికి వాసన వేసేటువంటి పువ్వులు చూస్తే మాత్రం వణికిపోతూ ఉంటుంది. అటువంటి వాళ్ళలో ఈ పూలలో ఉండేటువంటి పుప్పొడి ఎలర్జీ కలిగించే అవకాశం ఉంటుంది. కొద్ది క్షణాల్లో బ్రాంకియల్ స్పాజం కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఛాతీ టైట్ అయి ఊపిరి అందనటువంటి పరిస్థితి కూడా కలిగేటువంటి అవకాశం కూడా ఉంది. అంటే ఫ్లవర్స్ అంటే భయంలో అంత తీవ్రత కూడా కలిగేటువంటి అవకాశం ఉంది. అలాగే కొంతమందికి ఒక్కో రకమైనటువంటి రంగు ఇష్టం ఉండదు. ఒక్కో సపోజ్ మందార పువ్వు ఉందనుకోండి, తెల్ల మందార పువ్వుని లైక్ చేస్తే ఇతర రంగులో ఉన్నటువంటి మందార పువ్వులు ఎలర్జీ ఉండొచ్చు, భయం ఉండొచ్చు.
అలాగే ఈ ఫ్లవర్స్ ఫోబియా ఉన్న వాళ్ళలో చిరాకు, అసహనం, సర్దుకుపోలేనటువంటి మనస్తత్వం, ప్రవర్తనలో మార్పు, ఇటువంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఫ్లవర్స్ విషయంలో ఫోబియా ఉన్నప్పుడు దాన్ని మనం గమనించి దానికి సంబంధించినటువంటి వైద్య నిపుణుల వద్ద కనుక తీసుకువెళ్ళి అలాగే సైక్ కౌన్సిలింగ్ ఇప్పించడం ద్వారా చక్కటి చికిత్స ద్వారా ఈ భయాన్ని పోగొట్టవచ్చు. అంతేకాకుండా వారికి ఏవైతే ఫ్లవర్స్ ఫోబియా ఉందో వాళ్ళు ముందు జాగ్రత్త చర్యగా ఆ ఫ్లవర్స్ జోలికి పోకుండా ఉండటం కూడా మంచిదని చెప్పి తెలియజేస్తూ అందరికి.